Hi founders, good evening. అందరూ జస్ట్ రిలాక్స్ అవ్వండి, ఎందుకంటే నెక్స్ట్ వీక్ నుండి అందరూ కూడా బిజీగా ఉండొచ్చు. కావున టెన్షన్స్ అన్నీ ప్రక్కన పెట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఫౌండర్స్, ముందుగా ఈ వీడియోలో మన రాబోయే కంపెనీ ఆ కొత్త దశ దిశ గురించి, అదేవిధంగా మన ఆన్పాసివ్ ఫౌండర్ మరి ఎంత శక్తిగా ఉండబోతున్నాడు, ఆ రెండు విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జాగ్రత్తగా వీడియో చివరి వరకు చూడండి. నిజంగా ఫౌండర్ మరి రాబోయే కాలంలో ఎంత పవర్ఫుల్గా ఉండగలడో తెలుసుకుంటారు. ముందుగా కంపెనీ కొత్త డైరెక్షన్ గురించి తెలుసుకుందాం. అందరూ ఫౌండర్స్, వినియోగదారులు ప్రతి క్షణం చూడటానికి రాత్రి మరియు నెలలు ఇవన్నీ ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే ప్రస్తుత ఓఈఎస్లో రద్దీగా ఉంది. మరి CEO గారు కానీ టెక్ టీమ్ కానీ చాలా అప్డేట్లు, సమాచారం మరి చేస్తూ ఉన్నారు. ఒక కంపెనీ లేదా స్టార్టప్ ఏదైనా వ్యాపారాన్ని మరి వైవిధ్యపరిచేటప్పుడు లేదా కొత్త దిశతో మళ్ళీ ప్రారంభించేటప్పుడు మరి ఒక దశను మొదటి నుంచి ప్రజలకు అంచనాల స్థాయికి తీసుకెళ్ళాలి. విషయాలు మళ్ళీ మరి వ్యవస్థీకరించుతున్నప్పుడు, క్రమబద్ధీకరించబడినప్పుడు, కొత్త ఆలోచనతో మళ్ళీ పునరుత్పత్తి చేయబడినప్పుడు, కొత్త ఆవిష్కరణతో కొత్త ఒప్పందాలు కానీ చట్టపరంగా చట్టాలకు అనుగుణంగా వ్యవస్థీకృతంగా సరిదిద్దడానికి చాలా విషయాలు ఉన్నప్పుడు ఇది అంత సులభం కాదు. అదేవిధంగా తక్షణ ఫలితాలు సాధించబడాల్సి ఉంటుంది. మరి విషయాలు ప్రపంచానికి ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్న తర్వాత కూడా చివరి నిమిషంలో జాగ్రత్తగా వాటన్నిటినీ ఒకే తాటిపైనకి తాగడానికి, వాటిని బిగించడానికి ఇంకా ఏవైనా లొసుగులు ఉన్నాయా అనే విషయాలను ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రపంచానికి ఆ కొత్త దిశ, ఆ కొత్త దశ ఇవ్వబడినప్పుడు ఇవన్నీ జరుగుతాయి. అందువల్ల మరి ఫౌండర్స్ మనం సహనాన్ని కొద్దిగా విస్తరించుకోవాలి. ఉత్తమ ఫలితాల కోసం ఆ ప్రకటన, ఆ అప్డేట్స్ కోసం పాపప్ ద్వారా మన CEO మరియు అతని టెక్ టీమ్ ఇచ్చే ఆ విషయాల కోసం దయచేసి వేచి ఉండండి. ఇక మరి 5 లేదా 6 సంవత్సరాల క్రితం మరి తెలిసో తెలియకో, మరి బలవంతానో ఇష్టపూర్వకంగానో, డబ్బులు ఉండో లేకనో, పేదోళ్ళో బీదోళ్ళో, తెలివైన వాళ్ళో అమాయకుల్లో ఎట్టకేలకు ఫౌండర్షిప్ తీసుకున్నారు. మరి దాని గురించి అసలు అది ఎంత విలువైనదో తెలుసుకోవాలి. చాలామంది ఇంకా కొంచెం రాదు, కొంచెం లేట్ అవుతుంది అని డిస్కరేజ్ చేసే వాళ్ళ మాటలు నమ్మి చాలా బాధపడుతున్నారు, చాలా ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఇంకా కొంతమంది అయితే పూర్తిగా ఐడీలు కూడా వదిలేసుకుంటున్నారు. మరి వారైతే ముఖ్యంగా ఆలోచన ఉన్నవాళ్ళు, ఆ విధంగా బాధపడేవాళ్ళు, ఆ విధంగా నిరాశలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఒక ఫౌండర్ అంటే ఎట్లుంటాడో తెలుసుకోండి. ఓకే, ఆన్ ప్యాసివ్ ఒక కాంపౌండింగ్ స్ట్రక్చర్ కలిగి ఉంది. ఏదైనా బహుళ జాతీయ కరెన్సీలు కానీ క్రిప్టో కరెన్సీ లావాదేవీల్లో కానీ సులభంగా మరి బదిలీ చేయగల స్కేలబిలిటీ, స్థిరత్వం, ప్రామాణికత, వశ్యత కోసం ఆన్ ప్యాసివ్ ఇప్పుడు శక్తివంతమైన సొంత కరెన్సీని కలిగి ఉంది. ఆన్ ప్యాసివ్కు సొంత ఏఐ ఆధారిత బహుళ డేటా సెంటర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆన్ ప్యాసివ్లో 1,14 లక్షల మంది ఫౌండర్స్ మరియు 3.25 బిలియన్ కస్టమర్లు కూడా ఉన్నారని అంచనా. ఆన్ ప్యాసివ్కి ఒకే గొడుగు కింద ఒకదానిలో సొంత ఏఐ డిస్ట్రప్టివ్ డిజిటల్ సాధనాలు ఉన్నాయి. ఆన్ ప్యాసివ్కి దాదాపు 48 నుండి 50 వరకు high speed hitech quantum computing చెల్లింపు ప్రాసెసర్లు ఉన్నాయి. ఆన్ ప్యాసివ్ అనేది మానవాళిని ఉద్ధరించే దృష్టి కలిగి ఉండే లక్ష్యంతో వచ్చింది. ఆన్ ప్యాసివ్కి అవినీతిని సరిదిద్దే లక్ష్యం ఉంది. అంటే నేటి కాలంలో ముఖ్యంగా అవినీతి రాజ్యమేలుతూ ఉంది. మరి అవినీతి వేర్ల నేటి ప్రపంచంలో మరి కూరుకుపోయాయి. మరి అలాంటి దాని నుంచి వాటిని సరిదిద్దాలనే లక్ష్యంతో ఆన్ ప్యాసివ్ ఆ ప్రోడక్ట్లు ఆ విధంగా డిజైన్ చేయబడ్డాయి. ఆన్ ప్యాసివ్కి ప్రపంచవ్యాప్తంగా సొంత బ్యాంకింగ్ వ్యవస్థ కూడా సిద్ధమవుతూ ఉంది. మరి మన ఆన్ ప్యాసివ్లో B2B మరియు B2C సొంత ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కూడా రెడీ అయినట్లు సమాచారం. ఆన్ ప్యాసివ్కి సొంత చెల్లింపు చేసే వ్యాలెట్ కూడా ఉంది. ఇంకా మన ఆన్ ప్యాసివ్లో ఓ వెరిఫై అనే సొంత ఈకేవైసీ అద్భుతమైన మరి సెక్యూరిటీ పరంగా చాలా సేఫ్గా ఉండబోతుంది. ఆన్ ప్యాసివ్కి ఆన్ క్లౌడ్ స్టోరేజ్ సిస్టంతో సొంత డేటా సెంటర్లు కూడా ఉన్నాయి. మరి ప్రపంచవ్యాప్తంగా కంపెనీ 300+ భాషలతో సొంత వెబ్సైట్ సర్వర్ కలిగి ఉంది.
Onpassive అనేది లక్షాధికారులు మరియు బిలీనియర్లను సృష్టించడానికి ఒక కర్మాగారం లాంటిది. మరి ఇవన్నీ కొన్ని ఉదాహరణలు మాత్రమే మాట్లాడుకున్నాం. ఇంకా తెలియని విషయం కంపెనీలో చాలా ఉంది. రీసెంట్గా గత నెల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఎల్సీ లీడర్లు ప్రతి విషయం మనకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రోజు ఎవరైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారో వాళ్ళకు కంపెనీ పరంగా ఒక అద్భుతం అని ప్రతి విషయం అర్థమవుతూ ఉంది. ఎవరైతే తెలుసుకోకుండా మరి పక్క బిజినెస్ చేసుకుంటూ లేదా పక్క పని చూసుకుంటూ కంపెనీ విషయాలు తెలుసుకోని వాళ్ళకు మాత్రమే ఒక శూన్యంలా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు మరి కంపెనీ ఇన్ఫర్మేషన్, మెసేజ్లు, ఆడియోలు, వీడియోలు, వెబినార్లు వాటికి అటెండ్ అవ్వండి. ప్రతి విషయం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అందరూ చెప్పే విషయాలను మరి వాటిని అంచనా వేసుకొని ఒక స్థిరత్వమైన ఆలోచనకు రండి తప్ప వాళ్ళు ఎవరో చెప్పారని బాగుంది అనుకొని సంతోషపడడం కాదు, వాళ్ళు ఎవరో చెప్పారు లేట్ అవుతుంది రాదు అని బాధపడడం కాదు. మీకంటూ ఒక సొంత ఆలోచన ఉంటుంది. దాన్ని బట్టి విషయాలు 10 మందితో కనుక్కోండి. మరి ఎక్కువ శాతం మంది ఏం చెప్తున్నారు అని ఆలోచన చేయండి. దాన్ని బట్టి మీ నిర్ణయం తీసుకోండి. ఇన్ని రోజులు ఏదైతే కంపెనీలో అడిగేశారో మరి ఇన్ని రోజుల నుంచి కంపెనీ ఇప్పటి వరకు కొనసాగుతుందా లేదా మధ్యలో స్టాప్ అవుతుందా అని మంచిగా ఒక్కసారి థింక్ చేయండి. అప్పుడు నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప ఎవరో చెప్తున్నారని ఎప్పటికీ అంచనాకు రాకండి. కాబట్టి ప్రతి విషయం మరి అత్యద్భుతంగా ఉంది. ఫౌండర్స్ మరి ఇన్ని పాయింట్లతో చాలా బలంగా ఉన్నాడు ప్రస్తుతానికైతే. మరి రానున్న కాలంలో ప్రపంచం ముందర మరి ఫౌండర్లు అంతే స్ట్రాంగ్తో ఖచ్చితంగా నిలబడి ఉంటారు అని చెప్తా ఉన్నాను. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. We are in it to win it founders. Jai OnPassive, Jai Ash Mufareh.